అయితే మా చిన్నయ్య వాళ్ళ తాతమ్మ కాడికి వెళ్తుండు. కిస్ పెట్టినా తాతమ్మకి చిన్ను. ఈరోజైతే చిన్న ఇటు చూడుగా, పిలికేసుకున్నావు కదరా. కిస్సి తాతమ్మకి మళ్ళీ పెట్టినా తాతమ్మకి, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి. ఎవరు నాన్నా?
తాతమ్మ తాతమ్మ
ఎవరు?
తాతమ్మ.
తాతమ్మనా? నీకేమిచ్చింది తాతమ్మ? బిక్కి ఇచ్చిందా మరి ఈరోజు? ఇచ్చిందా? కాలు మొక్కు తాతమ్మయి, మొక్కు. మొక్కవా? మొక్కుతావుగా. గుడ్ బాయ్ ఇచ్చిండు. ఇగో ఇట్లా మొక్కు, కాళ్ళు మొక్కు. మొక్కు నాన్న.
అబ్బో అబ్బో, చల్లగా బతుకు నాయన, చల్లగా బతుకు, చల్లగా నూరేళ్ళు బతకాలి, నా అంత బతుకు బతకాలి.
అన్నయ్య కొరికిందంట, చూపించు వస్తుండు. ఏమైంది నాన్న?
ఆ? ఆ?
అన్నయ్య కొరికిండా? తాతమ్మకు చూపించు.
తాతమ్మ అన్నయ్య.
ఏమైంది?
ఇగో ఈడ ఈడ కొరికిందంట, ఇగో ఈడ ఈడ.
ఆ.
చెప్పు, ఎవరు కొరికిరు?
ఊరు.
అన్నయ్య అన్నయ్య.
ఆ,
అన్నయ్య.
నీ అన్నయ్యనా?
ఆ.